గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సుప్రీం కోర్ట్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు. నమస్తే ఆజాద్ గారు.
నమస్తే అండి.
ఆజాద్ గారు, మన ఇండియాలో మెయిన్ మనం ఎక్కువ చూసుకునేది ఏంటి అంటే పల్లెటూరుల్లో కానివ్వండి, పక్కింట్లో కానివ్వండి, ఈ చెత్త తీసుకొచ్చి ఇక్కడ పోస్తున్నారు, కార్ పార్కింగ్ లో వేరే వాళ్ళు కార్ పెడుతున్నారు అని ఇలా రెగ్యులర్ గా గొడవలు అవుతూనే ఉంటాయి ఏదో ఒక విషయం పైన.
అవును. అవును. అవును.
కొంచెం ఏమంటారంటే వాళ్ళ ఎండింగ్ ప్లేస్ ఎక్కడైతే ఏ ఉంటుందో కాంపౌండ్ ప్లేస్, ఒక ఇంచు అటు పాతారు రాయి, ఒక ఇంచు ఇటు పాతారు అని చెప్పి కూడా మనం ఎక్కువ చూస్తూ ఉంటాము పల్లెటూరులో అలా.
అవును. అవును.
సో అటువంటి గొడవలు అయినప్పుడు అసలు లీగల్ గా మనం దాన్ని ఎలా సరిచేయాలి అంటారు?
అదేనండి మీరు అడిగే ప్రశ్న అంటే ఇరుగు పొరుగు వారితో గొడవలు అవుతూ ఉంటాయి.
ఇరుగు పొరుగు వారితో రెగ్యులర్ గా అవుతూ ఉంటాయి.
నైబర్స్తో గొడవలు అవుతాయి. తర్వాత నైబర్స్ అకారణంగా వీళ్ళని తిడతా ఉంటారు. తర్వాత మనం చూస్తుంటాం కొన్ని అపార్ట్మెంట్ సందర్భాల్లో ఏమవుతుందంటే అపార్ట్మెంట్ కల్చర్లో వీళ్ళ పార్కింగ్ ప్లేస్లో వాళ్ళు తీసుకొచ్చి పార్కింగ్ పెట్టడం, అలాగే చెత్త ఉంటుంది, చెత్త తీసుకొచ్చి అక్కడ పెట్టడం, లేదా పిల్లల్ని అంటే పిల్లల పేరు మీద లేకపోతే ఇంకో వాళ్ళ పేరు మీద పేరుకు వాళ్ళది తిట్టడం మాత్రం ఏం లేదు, ఇండైరెక్ట్గా తిడతా ఉంటారు.
అవునవును.
అలాగే పార్కింగ్ అడదిడ్డంగా పెడతా ఉంటారు, అవసరమైతే మీద మీదకి వస్తూ ఉంటారు, మళ్ళీ మన గురించి బ్యాడ్గా చెప్తూ ఉంటారు. ఇవన్నీ నైబర్స్తో ఉన్న ప్రాబ్లమ్సే.
అవును.
సో ఒకటేంటంటే అండి, మామూలుగా ఏంటంటే నోరు మంచిదైతే ఊరు మంచిదే. మామూలుగా అంటే మామూలుగా ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండాలి. ఎందుకంటే పొద్దున్నేసి వాళ్ళ మొఖాలు వీళ్ళు చూసుకోవాలి, వీళ్ళ మొఖాలు వాళ్ళు చూసుకోవాలి. సో ఒక రకమైన సౌహృదమైన వాతావరణం, స్నేహపూరితమైన వాతావరణం కల్పించుకోవాలి. కానీ తప్పదు, కల్పించలేని స్థితిలో ఉన్నారు అనుకున్నప్పుడు ఒకవేళ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒకవేళ ఇరుగు పొరుగు వారు కనుక మిమ్మల్ని అకారణంగా తిడుతున్నప్పుడు, లేదు మిమ్మల్ని బెదిరించినా కూడా అది 506 కింద నేరం అండి.
506.
506 నేరం. లేదు మీ గురించి మామూలుగా బెదిరిస్తాము, అంటే మీరంటే మీరు కాదు, మామూలుగా సబ్జెక్ట్లో నేను చెప్తున్నాను, మీకు చూసే ప్రేక్షకుల గోల్లో ఎవరొకళ్ళు చెప్తున్నాను, మామూలుగా జనరల్ సబ్జెక్ట్.
అవును.
ఒకవేళ పేరుని పెట్టి తిట్టడం కానీ, మన గురించి బ్యాడ్గా చెప్పడం కానీ, అంటే మన డీఫేమ్ చేయటం, అంటే మన పేరుని డీఫేమ్ చేయటం అంటారు.
అవును.
ఇవి కేవలం ఒక ఇరుగు పొరుగు వారనే విషయాన్ని కాదు, మన వర్కింగ్ ప్లేస్లో కూడా జరుగుతూ ఉంటాయి. చూస్తుంటాం మన కొలీగ్స్ వాళ్ళు వీళ్ళు మన గురించి ఏదో ఒకటి చెప్పటం, వీళ్ళు అలాంటి వాళ్ళు అని, లేదా మన గురించి బ్యాడ్గా వాళ్ళిద్దరు చాటింగ్ చేసుకుంటాం, <laughs> ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది జనరల్గా అందరికీ ఆఫీసులో కూడా జరిగే వ్యవహారాలే.
అవును.
అంటే నేను అందరని కాదు, కొన్ని చోట్ల, అందరు మనం అనకూడదు, కొన్ని చోట్ల. సో ఈ జరిగినప్పుడు ఇట్లాంటి ఈ చిన్న చిన్న తగాదాలకు ఏంటంటే, ఒకవేళ మీ పైన ఎవరన్నా కొట్టడానికి ప్రయత్నం చేసినా, లేదా మిమ్మల్ని కొట్టారనుకోండి, అది సెక్షన్ 323 అవుతుంది. లేదు అలా కాదు, మన పార్కింగ్ ప్లేస్లో వేరే వాళ్ళు పార్కింగ్ పెట్టడం, లేదా మనం వెళ్ళే ప్లేస్లో వాళ్ళు అడ్డగించడం కనుక ఇవన్నీ చేస్తే రాంగ్ఫుల్ రిస్ట్రెయిన్ అంటారు, అంటే మనం అడ్డగించడం ఒకటి. అలాగే క్రిమినల్ ట్రెస్పాస్ అంటారు. అంటే ఇప్పుడు మన ఇల్లు ఉందండి, ఇప్పుడు మన ఇల్లే మనం తీసుకున్నాం, మన ఇంటికి ఒక సరిహద్దులు లేకపోతే లేదా ఒక అపార్ట్మెంట్లో ఇంతవరకు అని మన ఉంటుంది కదా మామూలుగా, అది మనకు తెలియకుండా వాళ్ళు కనుక వచ్చి ఆక్రమించిన మన పర్మిషన్ లేకుండా దాన్ని ట్రెస్పాస్ అంటాం, వితౌట్ ఇంటిమేషన్ అనమాట. అని మన క్రిమినల్ ట్రెస్పాస్ అంటాం.
ఓకే.
సో అలా గనక చేసినట్లయితే అది కూడా నేరమే.
అంటే ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవలు అయితే కేసులు పెట్టొచ్చు అనేది కూడా చాలా మందికి తెలియదు, అవేర్నెస్ లేదు.
అవునండి. అంటే మామూలుగా నేనేమంటానంటే ఇరుగు పొరుగు వాళ్ళ మధ్య మీకు ఏమైనా గొడవలు ఉంటే సామరస్యంగా పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకొని దాని అంతవరకు సెటిల్ చేసుకోమని చెప్తాం మేము. కాకపోతే తప్పదు, మీ మీద దాడి చేశారు, లేదా మీ మీద దాడి చేసే అవకాశాలు ఉన్నాయి, లేదా మిమ్మల్ని చంపుతాన్ని బెదిరిస్తున్నారు, అలాంటి సివియర్గా వెళ్తే మాత్రం మీ స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. లేదు అలాగా ఆ స్థానిక పోలీస్ స్టేషన్తో పాటుగా మీరు ఏం చేస్తారంటే ఇంజంక్షన్ సూట్ అని ఉంటుంది. ఇంజంక్షన్ సూట్ అంటే మీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే పొలాల్లో మన పొలం ఉంది, మన పొలానికి తెలియకుండా వాడు వచ్చి లోపలికి మనం లేనప్పుడు ఆక్రమిస్తున్నాడు అనుకోండి, లేదు మన పొలం తెలియకుండానే వాళ్ళు మన ఇంటి స్థలాన్ని ఆక్రమిస్తున్నా, లేదు మనకు తెలియకుండా అలా గోడ, ఇప్పుడు ఉదాహరణకు గోడ ఉందనుకోండి, ఆ గోడ తీసుకొచ్చి మనం లేనప్పుడు అకారణంగా మన స్థలంలోకి అక్రమంగా గోడ కట్టడం కానీ, లేదా వాళ్ళ వస్తువులు తీసుకొచ్చి అక్రమంగా మన దాంట్లో పెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఇంజంక్షన్ సూట్ ఉంటుంది. సో మీరు ఇంజంక్షన్ సూట్ కనుక ఫైల్ చేస్తే కోర్టు వారు ఆ ఇంజంక్షన్ సూటు అంటే మన ఏదైతే ఉందో మన దాంట్లో రాకుండా ఆ ఇంజంక్షన్ సూటు అనేది ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అది మీరు సివిల్గా వెళ్ళొచ్చు.
ఓకే.
అలాగే మీకు ఎవరైనా మీ గురించి డీఫేమ్ చేసినప్పుడు, అంటే మీరు ఇలాంటి వాళ్ళు అలా అంటే జనరల్గా మాట్లాడు, మీరు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు, లేదా ఆయన అట్లా ఈయన గురించి ఇలా అని చెప్పి మీ యొక్క పరువు కనుక నష్టం భంగం కలిగిస్తే మీరు మామూలుగా అంటే ఇప్పుడు ఐపీసీపీఎన్లో కూడా నెక్స్ట్ మనకి బిఎన్ఎస్ ప్రకారం కూడా డెఫమేషన్ సూట్ అనేది మీరు ఫైల్ చేసుకోవచ్చు క్రిమినల్గా. సో నెక్స్ట్ అలా కాకుండా అన్నప్పుడు సివిల్గా కూడా వాళ్ళకి మనం నోటీస్ పంపిస్తాం, ఇలా మా గురించి ఇలా బూతులు మాట్లాడావు, లేదా మా గురించి ఇట్లా చెడుగా చెప్పావు పలానా వాళ్ళకి, నా యొక్క పరువుని నువ్వు డీఫేమ్ చేస్తున్నావు సో అని చెప్పి డెఫమేషన్ సూట్ అంటాం మనం దాన్ని.
ఓకే.
సో డెఫమేషన్ సూట్ కూడా మనం ఫైల్ చేసుకునే అవకాశం ఉంటుందండి. సో ఇన్ని రకాల లీగల్గా ఉంటాయి. అలాగే మీకేదైనా నష్టం జరిగింది, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఒక ఉదాహరణకు ఒక మనం కల్లాపు చల్లుతాం మామూలుగా, మామూలుగా ఏం చేస్తామంటే విలేజ్ ప్రాంతంలో కానీ మామూలు బయట కానీ అక్కడ మనం కల్లాపు చల్లటం మనకు అలవాటు. కొన్ని సందర్భాల్లో ఈ కల్లాపు చల్లిన సందర్భంలో ఎక్కువ నీళ్ళు పారబోసారనుకోండి, ఇప్పుడు మన ఇంటి ముందే లేదా పక్కింటి వాళ్ళ ముందో మన ఎదురు నీళ్ళు పారబోసాం, జనరల్గా అలా జరుగుతుంటాయి. ఈ బట్టలు ఉతికి నీళ్ళు అవి పోస్తుంటారు, అవి జారి కింద పడుతుంటారు, అలా కూడా జరుగుతుంటాయి. సో అలాగే ఎవరైనా సరే అలాగే జారి కింద పడి ఒకవేళ వాళ్ళకి ఏదైనా నష్టం జరిగిందనుకోండి, దాన్ని లా ఆఫ్ టాట్ అంటారు. Law of torts, TORT, tort cases అంటారు. సో అకారణంగా అలాంటివి జరుగుతాయి. మీరు నష్టపరిహారం కూడా లా ఆఫ్ టాట్ కింద కేసు వేసి అడగచ్చు.
అంతకుముందు ఒక కేసు చేసాం. పక్కింటి వాళ్ళు మా ఎక్కువ చెత్త అంతా తీసుకొచ్చి వీళ్ళ ఇంట్లో వేసేవాళ్ళు. చెప్పారు, వీళ్ళు చూశారు. ఇప్పుడు పక్కింట్లో వాళ్ళు చెత్త గోడ అవతల వీళ్ళకి వేసేసేవాళ్ళు అనమాట. వీళ్ళు చాలాసార్లు చెప్పారు, వినలేదు. విన్నప్పుడు ఏమైందంటే లా ఆఫ్ టాట్ కింద డ్యామేజ్ సూట్ ఫైల్ చేశారు.
ఓకే.
దాన్ని లా ఆఫ్ టాట్ అంటారు.
అంటే దానికి ఫైన్ వేస్తారా?
ఫైన్ వేస్తారు, ప్లస్ వీళ్ళకి కొంత ఎంతో కొంత కాంపన్సేషన్ కూడా కోర్టు వారు ఇప్పిస్తుంటారు. ఎక్కువ విదేశాల్లో జరుగుతూ ఉంటాయి లా టాట్ కేసులు, విదేశాల్లో జరుగుతాయి, ఎక్కువ విదేశాల్లో జరుగుతూ ఉంటాయి. అంటే మన ఇండియాలో కొంచెం తక్కువ, ఇప్పుడు మన దాంట్లో కూడా అవేర్నెస్ వస్తూ ఉంది. విదేశాల్లో కనుక పక్కింటి వాడిది ఏదైనా మన ఇంట్లో మీద పడ్డా, లేదా మనం వెళ్ళి ఇంకో దాన్ని వాళ్ళు మన మీద కేసులు వేయటం, విదేశాలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. కార్ పార్కింగ్ అడ్డదిడ్డంగా పెట్టడం, అట్లా ఒక ఎందుకు ట్రైన్ లేటుగా వచ్చినా వాళ్ళు కేసు వేస్తారు.
ట్రైన్ లేటుగా వస్తే.
ఎస్, ట్రైన్ లేటుగా వచ్చినా ఫ్లైట్ లేటుగా వచ్చినా కూడా వేస్తుంటారు. దాన్ని లా ఆఫ్ టాట్ అంటారు. సో ఆ విధంగా మీరు చట్టపరంగా మీరు చర్యలు తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఏంటంటే ట్రైన్ లేట్ అయినా కేసులు వేస్తారు.
ఎస్, చేసుకోవచ్చు అండి.
మరి మన ఇండియాలో పోల్చుకుంటే ప్రతి ట్రైన్ మినిమం కొంత లేట్ ఉంటుంది కదా, అంటే ఇండియాలో కూడా అలాంటి
ఉన్నాయండి. ఒక ఆయన 10 రూపాయలు చిల్లర ఇవ్వలేదని చెప్పి కేసు వేసాడు ఆయన ఇండియన్ ట్రైన్స్ మీద. వేస్తే 3,500 6,000 రూపాయలు ఇచ్చారు, ఇప్పించారు మనకు కోర్టు వారు, కన్జ్యూమర్ కోర్టులో.
ఓకే.
సో అలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే ఆజాద్ గారు, మీ దగ్గర అంటే ఒక క్వశ్చన్ తీసుకుంటే దానికి ఇంకొక నాలెడ్జ్ తెలిసేది డెఫినెట్గా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. Thank you so much.
Thank you అండి.
మీకు ఆడియన్స్లో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే ఆజాద్ గారి నంబర్ కింద స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమైనా మాట్లాడాలి అనుకున్నా కానీ ఆ నంబర్కి కాల్ చేయొచ్చు.